హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను హెల్దీ రెసిపీ టిఫిన్ చేస్తున్నాను. ఒక కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని కొంచెం వేపుకోవాలి. ఇది చాలా హెల్దీ అండి, చాలా హెల్దీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు శనగపప్పు మినపప్పు వేసుకొని కొంచెం వేయించుకోవాలి. మీకు ఇష్టమైతే ఇతర కూరగాయలు కూడా వేసుకోవచ్చండి. దీంట్లో క్యారెట్ కానీ అలాగే బీన్స్ కానీ వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు శనక్కాయ విత్తనాలు వేసుకొని దీని పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేయించుకోవాలి బాగా. ఇది కుక్కర్లోనే చేయాలండి, పక్కన చేస్తే చాలా టైం పడుతుంది రవ్వ ఉడకడానికి. ఇప్పుడు చూడండి వేగిపోయాయి కదా. దీంట్లో కొంచెం కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. అలాగే కరివేపాకు అలాగే టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకొని వేసుకొని బాగా కొంచెం లైట్గా వేయించుకోవాలి. మరి మాడిపోకుండా కాదు, మాడిపోతే మళ్ళీ బాగుండదు, టేస్ట్ మారిపోతుంది. చూడండి కొంచెం లైట్గా అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుందాం. దీంట్లో టమాటాలు వేయించుకున్న తర్వాత కొంచెం లైట్గా అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి, పిల్లలకు కానీ పెద్దలకు కానీ షుగర్ పేషెంట్లకు కానీ చాలా హెల్త్కు మంచిది. ఇప్పుడు ఒక గంట ముందు నానబెట్టుకున్న జొన్న రవ్వ ఉంటుంది, జొన్న రవ్వ వేసుకోవాలి. ఇది జొన్నలు మిషన్ దగ్గర ఆడిస్తే రవ్వ చేయమంటే చేస్తారు. ఇది జొన్న రవ్వ అండి, నానబెట్టుకోవాలి ఒక గంట కంపల్సరీగా, తొందరగా ఉడుకుతుంది. నానబెట్టకపోతే లేట్ టైం ఎక్కువ తీసుకుంటుంది, అందుకోసమే ఒక గంటన్నా నానబెట్టుకుంటే బాగుంటుంది. చూడండి ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చూడు వేయించుకోవాలి. కొంచెం రవ్వ కూడా దానితో మిక్స్ చేసేస్తే బాగా కొంచెం లైట్గా వేయించేసుకొని దీంట్లో ఒక గ్లాస్ రవ్వకి 2.5 గ్లాసు వాటర్ పోసుకోవాలండి. కొంచెం వాటర్ ఎక్కువే పడతాయి దీంట్లో, దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు విజిల్ పెట్టేసుకుందామండి. కనీసం 5 విజిల్స్ అన్నా రావాలండి, 1-2 విజిల్స్కి ఉడకదు. 5 విజిల్స్ అన్నా వస్తే ఉడికిపోతుంది బాగా తొందరగా. కుక్కర్లో అయితే తొందరగా ఉడికిపోతుంది కాబట్టి పక్కన అయితే చేసుకోవచ్చు, కానీ టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇప్పుడు చూడండి కుక్కర్ తీసాను. ఇది ఫస్ట్ కొంచెం కుక్కర్ తీస్తూనే లూజ్గా ఉంటుంది, కానీ చల్లారితే చాలా గట్టిగా అవుతుందండి. అందుకే కొంచెం వాటర్ ఎక్కువ పడతాయి అనింది. ముందే వాటర్ తక్కువ పోసుకుంటే గట్టిగా అయిపోతుంది, మళ్ళీ కుక్కర్ తీసిన చల్లారితే ఇంకా గట్టిగా అయిపోతుంది. అందుకోసం కొంచెం వాటర్ కూడా ఎక్కువ పోసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. Please subscribe my channel, please support me.